టేస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా ఉందో. చూడండి
స్మూత్గా బాగున్నాయా?
గాయస్, ఈరోజు అయితే నేను గులాబ్ జామున్ అయితే రెడీ చేస్తున్నాను.
నా దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్?
గాయస్, ఈరోజు అయితే నేను గులాబ్ జామున్ అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు పిండిని అయితే బాగా పౌడర్ లాగా అయితే మిక్స్ చేద్దాం. ఇప్పుడైతే కొంచెం పాలు వేసుకుంటూ అలా కలుపుకొని మొత్తానికైతే పిండిని అయితే కలిపేసుకున్నాం కదా. చూడండి ఎంత స్మూత్గా ఉందో. సో ఇప్పుడైతే బాల్స్లో అయితే ప్రిపేర్ చేద్దాం.
చాలా బాగా వచ్చింది. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
గైస్, ఇప్పుడైతే ఫైనల్గా అయితే బాల్స్లో అయితే ప్రిపేర్ చేస్తాం కదా. ఇప్పుడైతే ఆయిల్లో వేసుకుందాం.
ఆయిల్ అయితే ఆల్రెడీ హీట్ చేసుకున్నామండి.
ఆయిల్ ఇప్పుడు అందులోనైతే గులాబ్ జామ్ బాల్స్ అయితే వేసుకుందాం. గైస్, ఇప్పుడైతే ఆయిల్లో నుంచి అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడైతే పంచదార పాకం అయితే పెడతాం కదా. వాటర్ పాకం అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే బౌల్లోకి అయితే తీసుకుందాం. బౌల్లోకి అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం గోరువెచ్చగా అయితే చల్లగైతే చేసుకుందాం. ఇప్పుడైతే గులాబ్ జామున్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అవి పాకంలోకి అయితే వేసేసుకోవాలి. నచ్చితే please like and subscribe guys.